ఆయన
దేవరా ట్రైలర్ చూసారన్న, ఎలా అనిపించింది అన్న?
చూశాను, మరో కోణంలో చూపించారన్న అన్నని.
ఉమ్,
సించేస్తాం మూవీకి మాత్రం అయితే.
ఉమ్,
మీసం తిప్పి మీసం మెలేసి తొడగొట్టి చెప్తున్నా, అన్న సినిమా బ్లాక్ బస్టర్.
ఉమ్,
పగలైతే రైతులు ఉండదు, అన్నది వస్తే ఎదురే ఉండదు.
ఉమ్.
అర్థమైందా? ఎవడు ఏమి ట్రోల్ చేసినా ఏం పీకేది లేదు, ఏం చేసేది లేదు. అన్న విజువల్స్ చూసి పిచ్చి పీక్స్లో వెళ్ళిపోయినాయి నాకైతే. ఆయన మూవీ కోసం కటింగ్ కూడా సేమ్ అలానే పెంచుకుంటున్నా, హెయిర్ కూడా. ఆయన మూవీ ఖచ్చితంగా వెళ్ళాలి 100%. ఆ మూవీ చూన్నోడు పెద్ద వేస్ట్ కాడు, నేను రియల్ చెప్తున్నా, వేస్ట్ కాడు. 4 సంవత్సరాల తర్వాత పులి మళ్ళీ వేట మొదలుపెట్టింది. ఒక్క సంవత్సరం కాదు, 4 సంవత్సరాల తర్వాత పులి వేట మొదలుపెట్టింది. అన్న సినిమా హిట్టు పక్కా, ఎదురే లేదు దీనికైతే. ఆ చెరచేప ఫైట్ అయిందన్న, అస్సలు అర్థమవుతలేదు. ఆ గాలిలో అస్సలు ఊహించలేదన్న అసలు అన్న నీ కోణంలో చూస్తామని.
కొంతమంది ట్రైలర్ డిసప్పాయింట్ చేసింది అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రైలర్ ఫ్లాప్ అంటున్నారన్న.
వాళ్ళు ఎన్నో అనుకుంటారన్న, వాళ్ళు ఇంకా ఆయన ప్రతి ఒక్కటి ఫ్లాపే. ఏ హీరో ట్రోల్ చేసేవాడు ప్రతి ఒక్కరిని ట్రోల్ చేస్తూనే ఉంటాడు. బడ్జెట్ పెట్టి సినిమా తీసి, ప్రాణం పెట్టి సినిమా తీసిందే అది. 4 సంవత్సరాల తర్వాత అన్న మూవీ వస్తుంటే వాళ్ళు ట్రోల్ అనే చేస్తారు, ఇంకోటనే చేస్తారు. వాళ్ళ వ్యూస్ కోసం 100 చెప్తారు వాళ్ళు.
అంటే బ్రదర్ ఇప్పుడు స్టోరీ లైన్ మారలేదు, ఆశ్చర్యలాగానే ఉంది, అన్ని రోజులు ఎందుకు టైం తీసుకున్నారు అంటున్నారు కొరటాల శివని. అంటే అప్పుడైతే చిరంజీవి గారు డైరెక్షన్ చేశారు కాబట్టి ఫెయిల్ అయిందన్న, ఇప్పుడు కొరటాల శివనే డైరెక్షన్ చేశారు కదా, సో దాన్ని మీరేమంటారు దాన్ని?
అన్న ఏదో 4 నిమిషాలు చూసి నువ్వు సినిమా మొత్తం చెప్తానంటే ఎట్లా ఒప్పుకుంటావు అన్న నువ్వు? 4 నిమిషాలు ఎవడో చూసి వాడు ఏదో వాగాడని చెప్పేస్తే ట్రోలింగ్ చేశాడంటే అది ఫ్లాప్ అవుతుంది అంటావా చెప్పు? ఫ్లాప్ అవ్వదన్న మూవీ. వాడేదో మామూలే, ఆయన ఏజ్కి ఆ క్యారెక్టర్ సెట్ అవుతుంది కాబట్టి ఆ క్యారెక్టర్ తీసుకున్నారు, అంతేకాని అది ఇది ఒకటే ఉంటుంది. వాడు ఎవరు అందరు తప్పులు చేస్తారు, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కడు పాస్ కాడు. ఆయన ఫెయిల్ అయిపోయింది మూవీ, అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఇది మాత్రం పక్కా బ్లాక్ బస్టర్.
ట్రైలర్ బాగాలేదు అన్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళు వేసిన కొడుకులన్న వాళ్ళకి ఏం తెలుసు, తిని తాగే తిరిగి రోడ్ల వెంబడి తిరిగే కొడుకులకి. అన్న మూవీ మస్తు ఉంటుంది, ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడండి, ఎదురే లేదు.
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం బీస్ట్ సినిమా మ్యూజిక్ కాపీ కొట్టారు అంటున్నారు. ఆ మ్యూజిక్ చూస్తే కానీ అలాగే అనిపించింది, చాలా మంది అదే అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్నోడు ఎవడాడు, అన్నోడు ఎవడాడు, వాడిని వచ్చి కొట్టుమా నన్ను.
చూపిస్తా ఇప్పుడు మీకు లైవ్ చూపిస్తాను, దాన్ని మీరు ఒప్పుకుంటారా?
ఆడేంది కొడతాడు, నాది వచ్చి కొడతాడేంది, వాడేంది కొడతాడన్న మాకు తెలుసు అన్న గురించి, వానికేం తెలుసు బొచ్చు. వాడేదో రోడ్లో ఏమైనా తిరిగి ఉన్నాడు అయితే గట్లనే ఉంటుంది పిచ్చిలని కొడుకులు అన్నంత. ఇంకా తిట్టొద్దు, ఇంకా బూతులు వస్తాయి మనకి. అన్న గురించి మాట్లాడితే చీరేస్తాం, నరుకుతాం అట్లా ఒక్కొక్క లంజోడుకులు.
ట్రైలర్లో మీకు అంత బాగుంది అన్న షాట్లు బాగాలేదు అంటున్నారు కదా, బాగాలేదు అన్న వాళ్ళకి మీరు ఒకటి చెప్పాలనుకుంటే
సముద్రంలోన ఆ విజువల్ చూస్తే పిచ్చి ఎక్కిపోతుంది అన్న. ఫైరింగ్స్ కానీ ఆ లుక్కే వేరన్న. తండ్రి క్యారెక్టర్ అనే లుక్ అస్సలు పీక్స్లో వెళ్ళిపోయింది నాకైతే, వేరే లెవెల్. అన్న నలుగురు నరికితే చాలు, పొలిమేరలే అన్ని, పొలికేకలే పొలిమేరలే, దున్ను నరికినట్టు నరకుడు ఎవడే కానీ.
ఆ! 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 ఆ!
సినిమా రిలీజ్ రోజు గుర్తెట్టుకోండి, సెప్టెంబర్ 27వ తారీఖు పక్కా శాల్తీ లేస్తా. ఎవడే కానీ ఎక్కువ మాట్లాడితే గుద్ద వగలు ఎవడు తగ్గేలేదు. పండగ రోజు మాకు.
అంటే సినిమా బాగాలేదు కాబట్టి పగలగొడతాము, సినిమా మంచిగా ఉంటే ఆటోమేటిక్ థియేటర్కి వస్తారనే కాన్ఫిడెంట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్పట్లేరు అంటున్నారు కదా.
ఎవరన్నారు? ఎవరు అనలేదు ఇవన్నీ.
మీరే అంటున్నారు కదా.
మేము ఎప్పుడు అన్నాం
ఇప్పుడు సినిమా బాగాలేదని చెప్తే గుద్ద వాళ్ళు తింటాం మీరు అన్నారు. అంటే బాగాలేదంటేనే కదా, బాగుంటే ఎట్లయినా చూస్తారు కదా. బాగలేదంటే మీరు డామినేట్ అంటే భయపెట్టి అంటే రాజకీయం అంటే దాన్ని గుండాయిజం చేసి చూపిద్దాం అనుకుంటున్నారా సినిమాని?
అంటే అనవసరం. ఇప్పుడు మా రాజకీయం అంతే గుండాయిజమే కదా. నువ్వు ఏమనుకున్నా ప్రాబ్లం లేదు, ఒకటి చెప్తా చూడు, ట్రోల్ చేసే కొడుకులు ఎట్లయినా చేస్తారు. మొన్న ఎవరు వాడు సినిమా తీస్తారు లారీ ఏదో అని,
తిట్టు బ్రో,
ఆ! ఆ!
వాడిని ఏదో వాడు డబ్బులు పెట్టి తీసుకుంటే వాడిని ట్రోల్ చేసి ట్రోల్ చేసి వాడి సినిమా హిట్ కాకపోయినా హిట్ చేశారు వీళ్ళు.
ఎంత రెచ్చగొట్టినారు.
వాళ్ళు మామూలు 1,00,000 చెప్తారు, వేస్ట్ కావాలి నాయన. మాకు తెలుసు అన్న గురించి, 4 సంవత్సరాల తర్వాత ఈ వేట ఎట్లుంటుంది అనేది. ఏదంటే కొత్త కోణం, సముద్రంలోని కాన్సెప్ట్ అనేది, తండ్రి కొడుకులు అనేది సూపర్ హిట్, ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది అన్న మూవీ. ఆ లుక్స్ చూసారా, చిరుత కళ్ళు అన్న కళ్ళు ఒకటే ఉంటాయి, సేమ్ టు సేమ్ చూసుకో ఒకసారి.
ఏ అన్నా ఏ ఓకే బ్రో. మరి అదే రోజు మరి సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి మరి ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్పు.
వేరే అన్న, వేరే లెవెల్. డ్రెస్ కోడ్ మొత్తం దింపేస్తాం, హల్చల్ లేపేస్తాం. ఇంకా ఎవడు పోయి తగలెట్టదు గ్యారంటీ.
లేపేస్తా థియేటర్ తగలబెడతారా?
పండగ రోజు మా దసరాకి కర్రల సమరం ఎట్లా అన్న సినిమా మూవీ రోజు అగ్నిప్రతాలు అట్లనే మొత్తం అంటవే తగలెక్కడమే అంత మొత్తం తగలదెంగుడే.
తగలబెట్టడం మరి తగలబెడితే ఎన్టీఆర్కి ఇష్టం ఉంటుంది కదా బ్రో మరి.
ఇప్పుడు ఇష్టం ఉంటే ఆయన మమ్మల్ని మేము కలవాలని ఇష్టపడుతున్నాం, ఆయన మమ్మల్ని కలవతలేడు కాబట్టి మేము తగలెడితేనే మమ్మల్ని కలుసుకుంటాడని ఒక చిన్న ఆశ
సో ఓవరాల్గా మూవీ పైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? కల్కి రికార్డులను బ్రేక్ చేస్తుందా?
ఖచ్చితంగా అన్న.